దసరా సందర్భంగా దేవీ నవరాత్రి ఉత్సవాలు దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్నారు. మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంలో పూజలందుకుంది. ఆది పరాశక్తిని అన్నపూర్ణాదేవిగా అలంకరించి సకల జీవరాశికి ఆహారాన్ని ప్రసాదించాలని అన్నపూర్ణాదేవిని వేడుకున్నారు. దసరా సందర్భంగా దేవీ నవరాత్రి ఉత్సవాలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. శరన్నవరాత్రులలో తొలి రోజు బాలా త్రిపుర సుందరిగా, రెండవ రోజు గాయత్రీదేవిగా భక్తుల పూజలందుకున్న ఆ జగన్మాత మూడో రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవి రూపంలో పూజిస్తారు. మూడో రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంలో పూజలందుకుంది. ఆది పరాశక్తిని శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరించి భిక్షాందేహి కృప వలంబనాకరి మాతాన్నపూర్ణేశ్వరి అని ప్రార్థిస్తారు. సాక్షాత్తు పరమేశ్వరుడికే భిక్ష పెట్టిన అన్నపూర్ణాదేవిని ధ్యానిస్తే ధనధాన్య వృద్ధి, ఐశ్వర్య సిద్ధి కలుగుతుందని భక్తుల విశ్వాసం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. సకల జీవరాశికి ఆహారాన్ని ప్రసాదించాలని అన్నపూర్ణాదేవిని వేడుకుంటారు. అంతేకాదు, ఈ రోజునే తల్లులందరూ స్తనవృద్ధి గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. అన్నపూర్ణాదేవికి గంధం లేదా పసుపు రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. ఈ రంగులు ఇచ్చేందుకు ప్రతీక. ఈ రోజు అమ్మవారికి గారెలు, కట్టెపొంగలి, దద్దోజనం నైవేద్యంగా పెడతారు. ఈ రూపంలో ఉన్న శక్తి రూపాన్ని అర్చిస్తే బుద్ధి వికాసం, సమయ స్ఫూర్తి, బుద్ధి కుశలత కలుగుతాయి. మరోవైపు శరన్నవరాత్రుల్లో భాగంగా మూడో రోజు చంద్రఘంట మాతను ఆరాధిస్తారు. దుర్గాదేవి మూడో రూపమే చంద్రఘంటాదేవి. చంద్రఘంటా మాత పూజ చేసేవారు ఎక్కువగా ఎరుపు, నారింజ రంగులను ఉపయోగిస్తారు. ఎర్ర చందనం, ఎర్ర చున్ని, ఎర్రని పువ్వులు, ఎర్రని పండ్లను నైవేద్యంగా నివేదిస్తారు. అలాగే చంద్రఘంట అమ్మవారికి పాలతో చేసిన తీయని పదార్థాలను నైవేద్యంగా సమర్పించడం ఆనవాయితీ. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.